Hi everyone, welcome to Yes Competitive Exams Library. నేను మీ నాగమేంద్ర అండి. మరి మొదటిసారి మన వీడియో చూసారు, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ dsc అలాగే ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు మనకు gk అండ్ current affairs అనేది చాలా కీలకమండి. మరి అందులో భాగంగా జీ సెవెన్లో ఉన్నటువంటి కంట్రీస్ గురించి మనము సో చాలా సింపుల్ కోడ్తో అండి, జస్ట్ ఒక్కసారి వింటే మీరు మర్చిపోకుండా ఈ G seven contries గుర్తుపెట్టుకునే విధంగా మీకు ఇక్కడ నేను క్లాస్ చెప్పడం అనేది జరుగుతుంది. జస్ట్ టూ మినిట్స్లో నేర్పించేస్తానండి. మరి ఇక్కడ ఒక్కసారి పరిశీలిద్దామండి. మరి ఈ జీ సెవెన్లో ఏ ఏ కంట్రీస్ ఉన్నాయి మాస్టర్ అని పరిశీలించుకుంటే మనకు వచ్చేసి జర్మనీ ఉంది, అలాగే ఫ్రాన్స్ ఉంది, అలాగే జపాన్, అలాగే యునైటెడ్ స్టేట్స్, అలాగే ఇటలీ, అలాగే కెనడా, అలాగే ఇంగ్లాండ్ అండి. మరి ఈ ఏడు దేశాలు అనేవి ఈ జీ సెవెన్లో ఉన్నటువంటి కంట్రీస్గా చెప్పడం అనేది జరుగుతుంది. మరి ఇక్కడ పరిశీలించుకుంటే మరి ఇక్కడ నేను కోడ్ ఏం పెట్టాను సార్ అంటే మరి ఏముంది సార్ అని కోడ్ కోడ్ పరిశీలించుకుంటే జీ అలాగే ఎఫ్ అండి. సో జిఎఫ్ అంటే ఏంటి? నువ్వు నీ గర్ల్ ఫ్రెండ్తో, ఏంటి నువ్వు నీ గర్ల్ ఫ్రెండ్తో. మరి ఇక్కడ జి అంటే ఏంటి? జర్మనీ. ఎఫ్ అంటే ఏంటి? ఫ్రెంచ్ అండి. ఇక్కడ నువ్వు నీ గర్ల్ ఫ్రెండ్తో ఉన్న జి అంటే గర్ల్, ఎఫ్ అంటే ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్ అని చెప్పుకుంటాం కదా అండి. మరి నువ్వు నీ గర్ల్ ఫ్రెండ్తో, G means Germany, F for France అని చెప్పడం అనేది జరుగుతుంది. మరి ఇక్కడ జ్యూస్ అన్నానండి. మరి ఇక్కడ జ్యూస్ అన్నాను కాబట్టి మరి నువ్వు ఈ సమ్మర్లో నీ గర్ల్ ఫ్రెండ్తో ఎక్కడికి వెళ్ళావు? జ్యూస్ తాగడానికి వెళ్ళావండి. సో నువ్వు నీ గర్ల్ ఫ్రెండ్తో జ్యూస్ తాగడానికి వెళ్ళావు. మరి ఇక్కడ జే అన్నాను. మరి జే మీన్స్ ఏంటంటే జే ఫర్ జపాన్ అండి, జే ఫర్ జపాన్. మరి ఇక్కడ యు అని ఇచ్చాను. మరి యు అంటే ఏంటంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అని వస్తుంది. మరి U means United State of America, United States of America, United States అని గుర్తుపెట్టుకో చాలు. మరి ఐ అండి. మరి I for ఏంటి సార్ అంటే ఇటలీ అండి. I for Italy, I for Italy. మరి సి ఫర్ ఏంటంటే కెనడా అండి, సి ఫర్ కెనడా. మరి ఈ ఫర్ ఏంటంటే England, E for England. Just గుర్తుపెట్టుకో ఏమని అంటే సార్ నువ్వు నీ గర్ల్ ఫ్రెండ్స్తో జ్యూస్ తాగడానికి వెళ్ళావు. సో గర్ల్ ఫ్రెండ్ అంటే జిఎఫ్ అని చెప్పుకుంటాం. మరి G for Germany, F for France. మరి జ్యూస్ అని చెప్పాను. మరి జే ఫర్ ఏంటి? జపాన్. మరి you for అని చెప్పాను. You for ఏంటి? United States of America. So United States. మరి ఐ అని చెప్పాను. ఐ అంటే ఏంటి? ఇటలీ. మరి సి జియు యుఐసిఈ సి వస్తాయి కాబట్టి కెనడా. మరి ఈ ఫర్ ఏంటంటే ఇంగ్లాండ్ అండి. జస్ట్ కళ్ళు మూసుకొని ఆన్సర్ పెట్టేయచ్చు జీ సెవెన్లో ఉన్నటువంటి కంట్రీస్ను ఈ కోడింగ్ ద్వారా అండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో మన వీడియో కనుక మీకు నచ్చితేనే లైక్ చేయండి, మరింత సపోర్ట్ చేయండి, మీ మిత్రులకు కూడా తెలియజేయండి. Oh thank you all of you.